జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మిత్రులారా నమస్కారం. మిత్రులారా, ఈ మధ్యలో మన ఈ క్రికెట్ జరిగింది మన దేశానికి పక్క దేశానికి పాకిస్తాన్కి. అయితే ఆ క్రికెటు ఛాంపియన్ ట్రోఫీ జరుగుతుంది కదా, ఆ సందర్భంగా జరిగింది దుబాయ్లో. అయితే ఛాంపియన్ ట్రోఫీ పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తుంది. అన్ని దేశాల జాతీయ జెండాలు అక్కడ స్టేడియం మీద పెట్టిర్రు. అయితే మన దేశ జెండా పెట్టలేదు. దాని గురించి మాట్లాడి సరే మన సెహ్వాగ్ గారు కామెంట్ చేశారు, అట్లనే జైషా దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి చూసి అన్నీ మాట్లాడి ఐసీసీ కంప్లైంట్ కూడా ఇచ్చారు. అయితే ఇదొక భాగము. అయితే మిత్రులారా, మన దేశానికి ఈ పక్క దేశం పాకిస్తాన్కి మ్యాచ్ జరిగిన తర్వాత మన దేశ జాతీయ జెండా పాకిస్తాన్ స్టేడియంలో ఒక అభిమాని జెండా పట్టుకొని కనబడితే అతన్ని తీసుకెళ్ళి జైల్లో వేసిర్రు. అతన్ని తీసుకెళ్ళి జెండా తీసుకున్నారు, అతన్ని జైల్లో వేసిర్రు. అయితే అలాగా ఆ దేశంలో అట్లా జరుగుతుంది కదా, మరి ఆ దేశ జెండా మన దేశంలో పట్టుకొని తిరిగే యద్వనా కొడుకులకు, దొంగ కొడుకులకు, లుచ్చా కొడుకులకు, లఫంగ్ కొడుకులకు ఏమని చెప్తాం చెప్పండి? మన దేశంలో వాళ్ళ జెండాలు పట్టుకొని తిరుగుతూ కాకుండా వాళ్ళ స్లోగన్స్ కూడా ఇస్తారు. ఇక్కడ కొంతమంది ఇక్కడ సొమ్ము తింటూ పక్కింటోని పాట పాడే దొంగ ముండ కొడుకులు, హౌలనా కొడుకులు. అయితే వాళ్ళ గురించి ఏం మాట్లాడదాం? అయితే ఇంకా ఒక్కొక్కడైతే నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా అని చెప్పేసి అంటారు. అలాంటి లుచ్చగాళ్ళకు మనం రాజకీయ నాయకుడిగా ఇంకా ఇది చేస్తున్నాం. అయితే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఆ దేశంలో స్టేడియంలో జెండా పట్టుకుంటేనే అట్లాంటి చర్యలు అతన్ని జైల్లో వేసిర్రు కదా, జైల్లో వేసినట్టు పేపర్లు వచ్చింది కదా. మరి మన దేశంలో వీళ్ళు జెండాలు పట్టుకొని ఈ విధంగా నేను పాకిస్తాన్ ప్రేమికుడు అనేటోని ఈ లుచ్చగాళ్ళని ఏం చేద్దాం చెప్పండి మిత్రులారా మీరు ఒక్కసారి. ఎందుకంటే వాళ్ళకి ఏ చట్టాలు ఉన్నాయో మన దేశంలో అలాంటి చట్టాలే ఉంటాయి కదా. మరి వాళ్ళకు ఒక చట్టాలు, మనకు ఒక చట్టాలా? ఇది అర్థం చేసుకోవాలి. జై శ్రీరామ్, భారత్ మాతకి.